ఇక స్థానిక సంస్థల ఎన్నికల గురించి తీర్పు రిజర్వ్ చేశారండి. సో స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టులో విచారణ. గత ఫిబ్రవరిలోనే ఎన్నికలు నిర్వహిస్తానని ప్రభుత్వం హామీ. ఎన్నికలు ఎందుకు నిర్వహించలేదని ప్రభుత్వాన్ని ఈసీ నిలదీసిన హైకోర్టు. రాష్ట్రంలో కులగణన సర్వే పూర్తి కాలేదని కొంత సమయం కావాలని కోర్టును కోరిన ప్రభుత్వం. ఎన్నికల నిర్వహణకు 60 రోజులు సమయం కావాలన్న ఈసీ. ఎన్నికలైనా పెట్టాలని లేదా పాత సర్పంచ్లను కొనసాగించాలని పిటిషనర్లు, ప్రభుత్వం, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ల వాదన విన్న అనంతరం తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు అంట. సో ప్రస్తుతానికైతే తీర్పు రిజర్వ్ చేసింది హైకోర్టు. ఇక్కడ కూడా మనం మాట్లాడుకోవాలంటే మళ్ళీ దీంట్లో కూడా ప్రభుత్వం కొంత వెనకబడింది. ఎందుకంటే మీరు ఏం చెప్పారు ఈ కోర్టుకి ప్రధానంగా మీరు చెప్పింది ఏంటంటే ఈ బీసీ రిజర్వేషన్ల అంశం ఇంకా కొలిక్కి రాలేదు, అది రాగానే 60 రోజుల్లోపు ఖచ్చితంగా ఎలక్షన్స్ పెడతామని చెప్తున్నారు. ఆ బీసీ రిజర్వేషన్ అమలు చేస్తానికి మీరు నిజంగా కాంగ్రెస్ పార్టీ 100కి 100% చిత్తశుద్ధితో పనిచేస్తుందా? నా క్వశ్చన్, 100కి 100% చిత్తశుద్ధితో పనిచేస్తుందా? మీకు ఒకటి వినిపిస్తాను నేను.
శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పి మనం కొట్లాడుతున్నప్పుడు ఇవాళ ఇక్కడ నుండి ఢిల్లీకి పోయినాయి. చాలా సంతోషం. మహేష్ అన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా వాళ్ళ ఏఐసిసి ముందు ఇచ్చి రావడం జరిగింది. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు 42% రిజర్వేషన్లకు సంబంధించి 31C కింద ఇవాళ రాష్ట్రపతి గారిని అడిగారు. అంటే మీరు పంపినటువంటి బిల్ 3, బిల్ 4 ఏదైతే ఉందో మేము అసెంబ్లీలో ఆమోదించుకున్నాం, మా గవర్నర్ గారు ఆమోదించారు, వీటికి ప్రొటెక్షన్ ఇవ్వమండి అని మాత్రమే మీరు రాష్ట్రపతి గారిని అడిగారు.
అది ఎగ్జాక్ట్లీ
మరి రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నటువంటి దానికి కేంద్ర ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంటుంది అనేటువంటి ఇంకో చర్చ.
ఇది ప్రధానంగా ఇప్పుడు మీరు ఈ 31C ప్రకారం మీరు రాష్ట్రపతి దగ్గరికి పంపించారు. రాష్ట్రపతి దగ్గరికి ఎందుకు పంపించారు? దానికి ప్రొటెక్షన్ ఇవ్వమని పంపించారు. కానీ దాన్ని ఒక బిల్లుగా రూపొందించాలంటే మీరు పంపాల్సింది ఎక్కడికి? కేంద్రానికి పంపాలి. పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, అక్కడ దాని గురించి చర్చ జరగాలి, అక్కడ మీరు ఒత్తిడి తేగలగాలి, దాన్ని బిల్లుగా రూపొందించగలగాలి. రాష్ట్రపతి గారి దగ్గరికి పంపించి దాన్ని బిల్లుగా చేయమంటే కేంద్రాన్ని అడిగితే దానికి ఏం సంబంధం కేంద్రానికి? ఇదొక మెయిన్ క్వశ్చన్.
ఇవాళ అసెంబ్లీలో 9వ షెడ్యూల్లో పెట్టమని తీర్మానం చేయడం కానీ, మంత్రివర్గంలో ఏకగ్రీవంగా 9వ షెడ్యూల్లో పెట్టమని తీర్మానం చేయడం కానీ, ఆ తీర్మానాలను కేంద్ర ప్రభుత్వానికి పంపడం కానీ, సామాజిక మంత్రిత్వ శాఖ దాన్ని పరిశీలించడం కానీ లాంటి కార్యక్రమాలు జరగలేదు. కాబట్టి ఇవాళ నేను మా నాయకుడిని, మన నుండి ఎదిగినటువంటి నాయకుడిని నేను విమర్శించడం కాదు. అన్నా, నువ్వు ఉన్నతమైన స్థితిలో అక్కడ కూర్చున్నావు కాబట్టి 9వ షెడ్యూల్లో పెట్టమని మీరు మంత్రివర్గంలో తీర్మానం చేయండి, అసెంబ్లీలో తీర్మానం చేయండి, కేంద్రానికి పంపించండి, అప్పుడు అఖిల పక్షాన్ని తీసుకుపోండి, అప్పుడు మనకు లాభం జరుగుతుంది.
అది సో మీరు 9వ షెడ్యూల్లో పెట్టకుండా ఇక్కడ క్యాబినెట్ అప్రూవల్, అసెంబ్లీ అప్రూవల్ జరగకుండా, దాన్ని కేంద్రానికి పంపకుండా, కేంద్రంపై ప్రెషర్ లేకుండా, ఏమాత్రం చేయకుండా మేము ఒక కులగణన చేసేసాం, రాష్ట్ర వ్యాప్తంగా చేసేసాం, అయిపోయింది. 56% ఎంతో లెక్క చెప్పేశారు, ఇంతవరకు బీసీలు ఉన్నారు. మేము ఆ చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకో మాట అన్నారు. ఏమన్నారంటే ఒకవేళ ఇది బిల్లుగా రూపాంతరం చెందకపోయినా, ఒకవేళ కేంద్రం దగ్గర ఏమైనా ఆగిపోయినా మేము పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు.
మరి మీరు పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇచ్చే కాడికి 160 కోట్లు పెట్టి తెలంగాణ మొత్తం కులగణన ఎందుకు చేశారు? మనకి సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, 50% రిజర్వేషన్లు దాటకూడదు అని ఉన్నాయి కదా. సుప్రీంకోర్టు రిజర్వేషన్ ప్రకారం మీరు ఇప్పుడు ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పోతే ఎంత మాత్రం మిగులుతుందో అంత మాత్రమే బీసీలకు ఇవ్వడానికి సరిపోద్ది. అంటే ఎంత దాదాపుగా పోయినసారి కన్నా తగ్గిపోద్ది ఇప్పుడు. అంటే మీరు ఈ కులగణన చేసి బీసీ రిజర్వేషన్ పెంచడంగా తగ్గించారు మీరు. మరి పార్టీల పరంగా 40% ఇస్తామని చెప్తున్నారు, మీరు ఇస్తే అందరు ఇస్తారని గ్యారంటీ లేదు కదా. ఇప్పుడు మీ దీంట్లో కూడా మీరు ఫెయిల్యూరే కనపడుతుంది. సీరియస్గా ఎక్కడ దీనిపైన మీరు దీన్ని ఒక బిల్గా రూపొందించే అంశం ఎక్కడ చేయలేదు. తొలుత పిటిషనర్ తరపు న్యాయవాదుల వాదనలు వినిపించారు. గతేడాది జనవరి 31తో సర్పంచ్ల పదవీకాలం ముగిసినా ఇప్పటికీ ఎన్నికలు నిర్వహించకుండా ప్రభుత్వం జాప్యం చేస్తుంది. సర్పంచ్లను తప్పించి పంచాయతీల బాధ్యతలను ప్రత్యేక అధికారులకు అప్పగించారు. ఇది రాజ్యాంగ, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టాలకు విరుద్ధం. ప్రత్యేక అధికారులు ఇతర విధుల్లో ఉండటంతో ప్రజల సమస్యలు పట్టించుకోవటం లేదు. రాష్ట్ర ఆర్థిక సంఘం ద్వారా నిధులు సమకూరుస్తామని ప్రభుత్వం ఇచ్చిన హామీతో పలువురు సర్పంచులు సొంత నిధులు వెచ్చించి అభివృద్ధి పనులు చేయించారు. ప్రస్తుతం ఆ నిధులు అందక ఇబ్బందులు పడుతున్నారు. వివిధ పథకాల కింద కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావటం లేదు. వెంటనే ఎన్నికల నిర్వహణకు చర్యలు తీసుకోవాలి, లేకుంటే పాత సర్పంచులకే బాధ్యతలు అప్పగించాలని ఆయన కోరారు. ఇక ప్రభుత్వం తరపున అదనపు అడ్వకేట్ జనరల్ ఇమ్రాన్ ఖాన్ వాదనలు వినిపిస్తూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు ఖరారు చేసి ఎన్నికల ప్రక్రియ చేపట్టాల్సి ఉందన్నారు. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి మరో నెల రోజులు గడువు అవసరమని కోరారు. ఈ దశలో న్యాయమూర్తి జోక్యం చేసుకుంటూ ఎన్నికల నిర్వహణపై గతంలో ఒకసారి హామీ ఇచ్చి ఎందుకు అమలు చేయాలని ప్రశ్నించారు. ఎన్నికల సంఘం తరపున సీనియర్ న్యాయవాది జి విద్యాసాగర్ వాదనలు వినిపిస్తూ రిజర్వేషన్లు ఖరారు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని తెలిపారు. ఇది పూర్తి కాగానే ఎన్నికల ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు. ప్రభుత్వం ఎన్నికల నిర్వహణకు ఆమోదం తెలిపాక ప్రక్రియ పూర్తి చేయడానికి 2 నెలల సమయం పడుతుందన్నారు. దీనిపై న్యాయమూర్తి జోక్యం చేసుకుంటూ సకాలంలో ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ఎన్నికల సంఘం చొరవ తీసుకోవాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసినందున ఆ దిశగా ఎందుకు చర్యలు తీసుకోవాలని ప్రశ్నించారు. న్యాయవాది సమాధానం ఇస్తూ రిజర్వేషన్ల ఖరారుతో పాటు ఎన్నికలకు ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాందే అన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి తీర్పును వాయిదా వేశారు. సో దీని గురించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇప్పుడు మనకున్న అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం ఏదో విధంగా ఎట్టి పరిస్థితుల్లో July mid of the July కానీ జులై ఎండింగ్ లోపు కానీ ఎలక్షన్ ప్రక్రియ మొదలు పెడతారు. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్ట్ ఎండింగ్ లోపు స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పి వీళ్ళ వాదన. మరి నిన్న ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, కవిత గారు కావచ్చు, కొంతమంది వీళ్ళంతా కూడా మరి దీనిపైన కోర్టుకు వెళ్తాం, రిజర్వేషన్ అంశం చెల్లదు అంటున్నారు. మరి అట్లా ఎవరన్నా కోర్టుకు వెళ్తే మళ్ళీ బ్రేక్ పడి ఎవరన్నా ఆగే అవకాశం కూడా లేకపోలేదు. చూడాలి మరి, అంటే ఎలక్షన్ స్టార్ట్ అయ్యి మొదలయ్యే వరకు స్థానిక సంస్థలు ఎప్పుడు మొదలవుతాయో ఏంటో ప్రస్తుతానికైతే ఇంకా డౌట్ఫుల్గానే ఉంది. మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తున్నది మాత్రం అర్థం కాని ప్రశ్న.